దినోత్సవ శుభాకాంక్షలతో. బాల్యం అంటే తెల్ల కాగితం కాదు, తొలిపొద్దు తేజస్సు, నిండు పున్నమి వెలుగు. ప్రకృతిని తనలో కలిపేసుకుంటూ ఈ లోకమంతా నాదేనని సంబురపడే చిరునవ్వుల చిరునామా. పచ్చని పొలాలు, వికసించే పువ్వులు, నింగిలో చుక్కలు, నేల తల్లిని తాకుతున్న చిటపట చినుకులు, ఇవి నాకోసమేనంటూ కేరింతల సంబరాలు, మనిషితనం కనిపించే నిలువుటద్దం. ఒక్కసారి ఒక్కసారి బాల్యాన్ని తొంగి చూడు, హద్దులు సరిహద్దులు కంచెలు లేని భూమి కనిపిస్తుంది. సకల జీవులు నీకోసమేనన్న సత్యం తెలుస్తుంది. కులం, మతం, జాతి, అహం లేని మానవత్వం కళ్ళ ముందుంటుంది. బాల్యాన్ని తనలో తానుగా బతికించినంతకాలం మనలో కోల్పోయిన మనిషితనం దేహం ఉన్నంతకాలం జీవిస్తుంది.